మనం ప్రేమకు కొడుకులు కావాలి, బిడ్డలు కావాలని కొడుకులు కోరుకుంటాం, బిడ్డలు కోరుకుంటాము. కొడుకులు ఎవరి కొడుకులు, ఎవరి కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు, బాంచోని బిడ్డలు అవుతారు. ఇప్పటికైనా అప్పటికైనా చూడండి ఎవరారా, ఏ కొడుకులు కాదు, ఏ బిడ్డలు కాదు. భర్త ఉన్నంతసేపే భార్యకు సుఖం అంటారు. మరి భార్య ఉన్నంతసేపే భర్తకు సుఖం అంటారు. చేసుకున్న పిల్ల పిల్లమైతున్నది, కన్న తల్లి దయ్యమైతుంది. ఇలా నిన్ను ఎవరు ఏమన్నారు బాబు? బాబు నేను నీకు నేను ఉన్నా, నాకు నువ్వు ఉన్నావు, నీకు నేనున్న నాకు నువ్వు ఉన్నావు. మనకి ఎంట ఎవరు లేరు, జంట శోభ లేదు బాబా. ఎవరన్నా లేదా
ధర్మంగరాజ నీవు నీవు ఏమంటే చెప్పాలి, ఎట్లా అని చెప్పాలి నానా? ఆడవిల్ల సత్యవతి దేవుడు అయ్యలారో తల్లి నీకు పూల గుండె వరిగే ఓ దేవుడు. అయ్యా రామయ్య ప్రాణనాథ ప్రాణనాథ, నేను ఒక మాట చెప్పుతున్నా ప్రాణనాథ, ఒక్క మాట చెప్పుతున్నా ధర్మంగరాజా, నాకు సంతానం లేకపాయే ప్రాణనాథ. నాదా ప్రాణేశ్వర, మూత్రం కొని ఏడ కొడుకు లేకపాయే, బలగమెత్తి పాడ ఆడవిల్ల లేకపాయే.
అయితే సుఖం కట్టుకోవాలి.
రాజ్యం ఎవరి పాలు, దేశం ఎవరి పాలు నాదా? మరి ఒకవేళ రాజుల పైస రాళ్ళ పాలు, కొట్టు సంపాదన కూడా పునాదుల పాలు అంటారయ్యా. అయ్యా రామయ్య ప్రాణనాథ రామ రామ, నేను కొట్టు నిన్న పోయలేను ప్రాణనాథు, నాకు కొడుకుల బిడ్డల సంతానం నాదా ప్రాణేశ్వర, ఏ ఊరికన్నా పెళ్లి పేరంటానికి వెళ్ళిపోతే నీకు రాజ్యం ఎంతున్నది, దేశం ఎంతున్నదని ఎవరు అడగబోరు నాదా? ఒకవేళ నాదా ప్రాణ నీ కడుపులో పుట్టిన కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు కానీ ధనం ఎంత సంపాదించిన వారు ఎవరు అడగబోరయ్యా. రామయ్య ప్రాణనాథ రామ మనకు కొడుకులు లేకపాయే ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వర, కొడుకులుగా నాన్న ముందటి గతుల గురించి అంటారు. శాతగా నాడు పట్టడు అన్నం పెడతారు, సచ్చినాడు కర్మ చేస్తారు నాదా. ఎడ్డోడో గుడ్డోడో ఒక కొడుకు పుట్టాలే, ఒకవేళ ఒక బిడ్డ పుట్టాలి నాదా. ఆడవిల్ల పుట్టాలే బలగబెట్టి పాడాలంటారయ్యా. ఇక ఆడవిల్ల లేని సాము ప్రాణనాదో, ఇక సావల్ల ఏర్పడది ప్రాణనాదా. ఇక ఆడవిల్లాను లేని ఇల్లు నాదా, ఇక పిల్ల లేని ఇల్లు నాదా ప్రాణనాదా. నాదా పిల్ల పట్టమంటారయ్యా ప్రాణనాదో. ఇక బాల లేని ఇల్లు నాదా ప్రాణనాదా. నాదా బాలంచ గుళ్ళు నాదా ఓ నాదా. ఆడి ఇల్లాలు లేని ఇల్లు నాదా. ఇక ఎలాని మాటమయ్యా ప్రాణనాదో. నానా ప్రాణేశ్వర, ఆడవిల్ల లేని ఇల్లు అయ్యలాని మటము. ఇంటి లోపల ఒకవేళ పిల్లలు ఉంటేనే ఇల్లు సింగారం ఉంటదయ్యా. నానా మనమేమి రాతలాయే ప్రాణనాదా. ఇక బ్రహ్మరుద్రులనే ఓ ఎమ్మలారా, నా తల్లి ఎంతనో వినాదో ఓ దేవుడో. ఇక వంతుల ఉందంతరా వైకుంఠ బలమే. ఇక తోలకింది రాతనాదా ప్రాణనాదా. ఇక తుడిసి రమోదు నాదా ఓ నాదా. నాదను సరాసిన రాధా ప్రాణనాదో. ఇక తోముకున్న పలయ్యా ఓ నాదా. ఇక కలరాసిన రాధా ప్రాణనాదా. పయ్యా ఓ నాదుడా. ఇక పిల్లలేని బ్రతుకునాదా ప్రాణనాదా. ఇక ఈ బ్రతుకు నాకు వద్దు ఓ నాదా. నేను చచ్చిపోంద పోతానయ్యా ప్రాణనాదా. నేను గొడ్డు నింద పోయలేదు ఓ నాదా. కలకల కలకల భర్త మీద పడ్డదే అమ్మా. ఆడి ఇల్లు లేని సాగు సావరాదు నాదా.
సత్యవతి దేవి, ఎల్ల మనకి ఎలా రాజ్యాలు ఉన్నాయి అంటున్నావు, ఎక్కే గుర్రాలు ఉంటున్నాయి అంటున్నావు, ఎక్కే ఎల్ల ఈ గొడ్డు సంపాదన గోడల పాలంటున్నావు, ఇది రాజుల పైస రాళ్ల పాలంటారు, సక్కి లేని వారి పైస సర్కారు పాలంటారు, దిక్కు లేని వారి పైస గోడ దివాని పాలంటావు. బామా ఎల్ల పిల్లలు లేని మన సంపాదన ఈ గొడ్డు సంపాదన మనకెందుకంటున్నావా? సత్యవతి దేవి, ఎల్ల వంతులు ఉన్న వైకుంఠము వంతులున్న భోజనం అంటారు. మనము కానమ్మ రాజ్యాలు తిరిగినాము, తిరగని అటువంటి దేవుళ్ళు లేవు, అటువంటి మొక్కని గుళ్ళు లేకపాయ, మునిగని కొండవు లేదు, మొక్కని దేవుళ్ళు లేరు బామా సత్యవతి దేవి. మరి నొష్ట రాసిన రాత కాట్ల రాసిన రాత ఇయ్యల్ల కాట్ల పడదాకా తప్పదంటారు. మన షాట్ల పడ్డనాడు గీత బామా బామా, అది షాట్ల పడదాకా తప్పబోదు బామా బామా. ఎల్ల వంతులున్న వైకుంఠము పంతులున్న భోజనం అంటారు. బామా సత్యవతి, ఎందుకు బాధపడుతున్నవే? మన పట్టం లోపల అడ్డపడ్డగట్టిన ఆడపిల్లలంతా మన కడుపులో పుట్ట బిడ్డలు అనుకుందాము. మొల మీద తాడు కట్టిన మగ పిల్లలంతా మన కడుపులో పుట్టే కొడుకులు అనుకుందాము. పిల్లలు లేని పీర్తి ఎందుతున్నావు, బాలలు లేని భ్రమలు ఎందుతున్నావు. వీళ్ళంతా మన పిల్లలున్నారమ్మా రామ రామ, పిల్లలున్నారమ్మా రామ రామ. అయ్యా రావే వయ్యారి బామ రామ రామ, రావే వయ్యారి బామ రామ రామ. అయ్యా బామ రావ సత్యవతి రామ రామ. అడ్డబడ్డ కట్టిన ఆడపిల్లలంతా మన కడుపులో పుట్ట బిడ్డలు అనుకుందాము. మన మీద మొత్తం ఆడగట్టిన మగ పిల్లలంతా మన కడుపులో పుట్టిన కొడుకులుంటారు బాము. బామా సత్యవతి,
నువ్వు ఎంత ఎడ్డి వాడవు నాదా. పట్టణంలో మగ పిల్లలు మన బిడ్డలు అనుకుందాము, ఆడపిల్లలేమో మన బిడ్డలు అనుకుందామంటావా? అక్క పిల్ల ఆత్మకు రాదు నాదా నాదా, చెల్ల పిల్ల చేతికి రాబోదు నాదా నాదా.
అవును బామా.
పరాయి పిల్లల దగ్గరికి తీసి గాజులు పెట్టిస్తున్నారా? పరాయి పిల్లల గాజులు పెట్టిస్తే పైకము షేటు భ్రమల షేటు అంటారు నానా. తల కడుపులో పుట్టాలి ఎడ్డైనా గుడ్డైనా తన కడుపులో పుట్టాలి, తన గోత్రం ఉద్ధరియాలి నానా. ఎడ్డోడో గుడ్డోడో తన గర్భవాసం అందు పుట్టాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి, కన్న కడుపు కావాలి నానా. మాగట్టి నే మాడాగట్టి ముద్దు పెడితే బుద్ధి తీరుతుంది నానా. పరాయి పిల్లల ఎంత ప్రేమ చేసినా ప్రేమలు దూరం అయితే దగ్గరికి పోవు నానో. పరాయి సెల్ల కాడి పోయి ఓడి పట్టుకుంటే గావులు నిండయి గరిసెలు నిండయి నానా. హర్రైన బుర్రైన తన చేను వండాలి, గావులు నిండాలి, గరిసెలు నిండాలంటారయ్యో నానా. నాయనా ప్రాణేశ్వర, ఎడ్డోడు గాని గుడ్డోడు గాని నా గర్భవాసం అందు పుడితేనే నాకు భ్రమలు తీరుతాయ్యా.
ఆడపిల్ల సత్యవతి దేవి భర్తతోటి ఏడు రోజుల పేరు పెడుతున్నది నాదా ధర్మంగా. భగవంతుడు చూసినవా అన్నం ఉన్నోళ్ళకి పిల్లలు ఇయ్యడు, పిల్లలు ఉన్నోళ్ళకి అన్నం ఇయ్యడు. మనకి ఎలా రాజ్యాలు ఉన్నాయి, ఎక్కే గుర్రాలు ఇచ్చిండు. ఇయ్యల రోజున మన కడుపులో పుట్టిన కొడుకులు ఇయ్యలేదు, కడుపులో పుట్టిన బిడ్డలు ఇయ్యలేదు. మనము కాశీ కైలాసం కదిలిపోదాము, ఒక దేవుడు మెచ్చి ఓడి కడుతుండొచ్చు, బలదేవుడు మెచ్చి బలమిస్తుండొచ్చు అంటున్నది. మరి తెల్లని రాళ్ళ చూసి దేవుడు అంటే మొక్కాలి, పచ్చని వృక్షాల చూసి పందురంటే నోములు నోముదాము. కాశీ కైలాసం పోయినా అయ్యా లోకాల శంకరుని ముక్కుల మూలాడి చేసి వరం అడుగుతానంటున్నదిరా. గలనాడు ధర్మరాజు చూసినవా భార్య అన్నమాట నేటికి సూటున్నది బామ సత్యవతి దేవి. ఎప్పటికైనా అప్పటికైనా పరాయి పిల్లలు చూసి మురిసేది కాదు, చేతుల బెల్లం ఉన్నంతసేపే ఈగలాతాయట. మరి చేతుల బెల్లం అయిపోతే ఏ ఈగ దగ్గరికి రాబోదు. మనము తెల్లగుంటేనే నలుగురు చుట్టాలు వస్తారు, నల్లగైతే ఏ చుట్టపోడు రాదు, ఏ కుల బాంధవులు రారు, ఏ పాలళ్ళు రారు.
నాదా ధర్మంగ రాజా, ఇయ్యల్ల మనం శాతనయ్యి రెక్కలాడుతున్న ఇయ్యల్ల ప్రజలు మన దగ్గరకు వస్తున్నారు. మరి ఎల్లున్న ఏరు తప్పది, నూరు ఎల్లున్న సాగు తప్పది, గురుగులాసు పోసుకొని గుంజ కట్టేసుకొని ఉండరాలేదు. మనం రేపు రేపటికల్లా మురిగి మురిగి ముసలల్లమయ్యినాడు ఏ ప్రజలు మన దగ్గరికి అవుతారంటారు. మన కడుపులో పుట్టిన పిండము కావాలి, కాళ్ళ మీద పడ్డ మురికి కావాలి, శక్తులు నొక్కాలి, శేరముద్దులు ఆడాలన్నది. కలనాడు భార్య అన్నమాట నేటికి సూటన్నాడు రాజు ధర్మరాజు. బామా సత్యవతి దేవి, ఎల్లను మన వంతులున్న వైకుంఠము, పంతులున్న భోజనము, నీ మాట కూడా నేటికి సూటున్నది. మనము కాశీ కైలాసం కదిలిపోదాము బామా సత్యవతి దేవి. రమకచ్చీరు అటువంటి చూడబోతే అటువంటి చేతి కింద జవల్ల కప్ప చెప్పిండు. మరి కర్రెట్ల కచ్చరాలు తెచ్చిండు, కర్రెట్ల కచ్చరాల నిండా ఇంట్లో ఉన్న ధనము బండ్లల్లో పోసిండు. మరి ఇళ్ళ నీరుసులు పై గొలుసులు కట్టిండు. బామా సత్యవతి, బామా సత్యవతి రాయే, ఇక మన కాశీ కైలాసం కదిలిపోదామన్నాడు. భార్య సత్యవతి దేవుని వెనక బండి లోపల కూర్చోబెట్టి ముంగటి బండి లోపల ధర్మరాజు కూర్చున్నాడు. రాజు రామ ధర్మరాజు కాక ఇక బామా సత్యవతి దేవి, ఇక నువ్వు దాన దానం అనుకుంటా వెనక దానం మంచిపెట్టు. దాన దానం అనుకుంటే పోతుంటే ఒక దేవుడు మెస్తుండొచ్చు, ఓడి కడుతుండొచ్చు, మన పల దేవుడు మెచ్చి బలమిస్తుండొచ్చు. బాబా సత్యవతి దేవి, మరి ముంగటి బండి లోపల నేను బండిని సాగదోలుతానన్నాడు రాజు ధర్మరాజు కాక. అయ్యా సాని బల్లురా బండ్లు దాగబట్టిరా, సాని బల్లురా బండ్లు దాగబట్టిరా, చిన్నగా వెన్నగా రాజు పోత ఉన్నాడు, చిన్నగా వెన్నగా బండ్లు పోత ఉన్నాయి, వీడికొక దగ్గర ఆడుకుంటా ఉన్నాయి, వాడలల్ల వచ్చినా వాడలల్ల వచ్చినా వాడల మేడలురా వాళ్ళు దాటుతున్నారు, వాడల మేడలురా వాళ్ళు దాటుతున్నారు, వీడికొక దగ్గర ఆడిపోతా ఉన్నారు, ఎక్కరాని కొండలు ఎక్కిపోతా ఉన్నారు, దిగరాని కొండలు దిగిపోతా ఉన్నారు, దిగరాని కొండలు దిగిపోతా ఉన్నారు. ఆవిడ ఆవిడ రెండు మూడిందిరా ఐదు ఆడ దూరము అద్దాల బడి లాగు వాళ్ళు వద్ద ఉన్నారు. పచ్చని రాళ్ళను చూసి దేవుడు అంట మొక్కిరి, పచ్చని వృక్షాలు చూసి పందిరంట నోమిరి, ఒక దేవుడు మెత్తలే, ఓడల్ల కట్టలే. అలా దేవుడు మెత్తడు, దాన దానం అంటది, దానం అంట ఆడపిల్లలైతే సత్యవాది దేవిరా. ఓనంది వానంది వాళ్ళు తిరుగుతున్నారు. కాశీ కైలాసం కలే తిరుగుతున్నారు. ఒక దేవుడు మెత్తలే, ఓడల్ల కట్టలే. పరదేవుడు మెత్తలే, పరమోడలే. కాశీలనైతరా కై ముద్దగలిగిరి, ఢిల్లీలనైతరా దాన దానం అంటది, దానం అంట పెట్టింది. ఆడపిల్లలైతరా సత్యవతి దేవిరా. ఆడపిల్ల సత్యవతి దేవి కాశీల కై ముద్ద కలుపుతున్నది, ఢిల్లీలో డేస్తమ్మ ఎత్తుతుంది దేవుడు. ఆ కాశీల కై ముద్ద కలుపుతున్నారు దేవుడా. వాళ్ళు ఢిల్లీలో చేస్తాం ఎత్తుతున్నారు నాయన. ఒక దేవుడు మెత్తలేడు, ఓడి కట్టలేదు రా నాయన. దేవుడు మెచ్చి బలమీయలేకపోయారా నాయన. ఆడి పిల్ల అంతా ఒడిచిపోయింది.
అయ్యయ్యో నాదా ప్రాణేశ్వర, నా ధన ద్రవ్యం అంతా ముడిసిపోయింది నాదా ప్రాణేశ్వర. ఇక ఏమి ఏతమయ్యా, ఉన్న వైకుంఠ ఫలము తప్పది నాదా. బండి వెనుకకు వలిపి మన రాజ్యం వెళ్ళిపోదాము నాదా.
నాదా ధర్మరాజా, ఎల్ల ఇంట్లో ధనము తీసినవు, బల్లల్లో పోసినవు, దాన దానం అనుకుంటా దానం పంచి పెట్టుకుంటూ వచ్చినవు. మరి తెల్లని రాళ్ళ చూసి దేవుడు అంటే వచ్చినవు, పచ్చని వృక్షాల చూసి పందిరంట నోమి నోమినవు. మనకు ఒక దేవుడు మెచ్చలేదు, ఓడిగట్టలేదు, పొల దేవుడు మెచ్చి బలం ఇయ్యలేదు నాదా. అయ్యా మన ఏమి రాదలయ్యా ఓ దేవుడు.
అయ్యే ప్రాణనాథా, మన ఏమి పూజలయ్యా ప్రాణనాథా,
ఏమి పూజలయ్యా ప్రాణాలా,
ఇక మన ఏమి పూజలాయే ప్రాణనాథా.
ఏమి పూజలయ్యా ప్రాణాలు,
ఇక పచ్చటి వృక్షాల చూసి ప్రాణనాథా, మనము
పచ్చడి వృక్షాలను ప్రాణాలా,
అయ్యా గొప్ప కొండ వలగే సత్యవాది.
పందిరంటలో మినావతి
గుండె వలిగే సత్యవాదే,
కలకల కన్నీరు రా అయ్యలారా,
కలకల కన్నీరు అయ్యలారా,
అయ్యా కన్నీరు తీయబట్టే ఆడవిల్లా,
కన్నీరు తీయబట్టే అడవిల్లా,
పరదేవుడు మెచ్చలేదు ప్రాణనాథా,
పరమదేవుడు మెత్తలేదు ప్రాణాలా,
మనకు సంతు ఓడి కట్టలేదు నాదా మనకు ఊరా దేవుడు మెచ్చబాయే ప్రాణనాదా.
పసుమూడి గట్టలేదే ఓనాదు. దేవుడు మెచ్చబాయే ప్రాణాలా.
కట్టాలి ఇప్పుడే.
మనకు ఉరమోడి కట్టలేదు ఓ నాదా.
వరమూడి గట్టలేదు ఓనాదు.
మన ఏమి పూయలాయే పూయలాయే.
మన ఏమి పూజలాయే పూజలాయే.
అయ్య పుట్టరాదు పుట్టరాదు వాడి పుట్టుక
పుట్టరాదు పుట్టరాదు వాడి పుడిగో.
పాడు పుట్టుక పాడు పుట్టుక ఓయమ్మలారా.
ఆడి పుట్టుక వాడి పుట్టుక ఓయమ్మలారా.
ననగన్న తల్లి రావే రామరామో.
నలుగన్న తల్లి రావే రాయమ్మ.
ఇక ఏమి పూయాలి వేసి ననగన్నవమ్మా.
ఏమి పూజలు చేసి నలుగన్నవమ్మ.
ఇక ఏమి రాదాలే ఓ దేవుడు.
నా ఏమి రాయనాయే ఓ దేవుడు.
ఇక నా ఏమి పూయలాయే భగవంతుడా.
నా ఏమి పూజలాయే భగవంతుడా.
నాదా మన పుట్టుక పెద్దదాయే పెద్దదాయే.
మన పుట్టుక పెద్దరాయే పెద్దరాయే.
ఇక పూయ ఫలము పెద్దదాయే ప్రాణనాదా.
పూజ బలము పెద్దరాయే ప్రాణనాథ.
అయ్యా అయ్యయ్యో సంగం అయ్యా సంగము.
అయ్యయ్య సంగమయ్యా సంగమయ్యో.
అయ్యా నాదేమి రాతలాయే దేవదేవా.
నా ఏమి రాతరాయే ఓ దేవుడా.
అయ్యా నా ఏమి పూజలాయే రామ రామ.
నా ఏమి పూజరాయే ఓ దేవుడు.
అయ్యా రామయ్య బ్రహ్మదేవా బ్రహ్మదేవా.
రావయ్య బ్రహ్మదేవ బ్రహ్మదేవ.
నాకు ఏమి రాత రాసినావు బ్రహ్మదేవా.
ఏమి రాత రాజినావో బ్రహ్మదేవో.
ఎడమ పాదు గుళ్ళు కదురా సంగమయ్యా.
ఎడమ పాదుగుళ్ళు రాజంగమయ్యా.
అయ్యా ఏనగాను రక్కనీరా సంగమో.
ఏడుగారు దక్కని రాజంగామో.
అయ్యా కుడి పాదు గుళ్ళు కదురా సంగమయ్యా.
కుడి పాదుగుళ్ళు రాజంగమయ్యా.
అయ్యా గుర్రాల దొక్కనీరా సంగమయ్యో.
గుర్రాలు దక్కని రాజంగమయ్యో.
గుర్రాల దొక్కనీరా సంగమా.
గుర్రాలు దక్కని రాజంగామా.
అయ్యా అన్నమున్న వారికి రా సంగమయ్యా.
అన్నమున్న వారికి రాజంగమయ్యో.
నువ్వు పిల్లలయ్యా అయ్యా సంగమయ్యా.
పిల్లలయ్యో అయ్యా సంగమయ్యా.
అయ్యా పిల్లలున్న వారికి అయ్యా ప్రాణనాదా.
పిల్లలున్న వారికి అయ్యా ప్రాణాలు.
అయ్యా అన్నమయ్యవాడు తండ్రి ఈశ్వరుడే.
అన్నమియ్యవాడు తండ్రి ఈశ్వరుడే.
అయ్యా నాదేమి జన్మలాయే ఓ దేవుడు.
నాదేవి జన్మాయే ఓ దేవుడు.
అయ్యా ఉన్నదానికంటే రా రామ రామ.
ఉన్నదానికంటే రామ రామ.
ఓడిన వేల తండ్రి ఓ దేవుడు.
ఊరిన మేలు తండ్రి ఓ దేవుడు.
అయ్యా జరిగిన దానికంటే రా రామ రామ.
జరిగిన దానికంటే రామ రామ.
అయ్యా జారింద వేలు తండ్రి భగవంతుడా.
యారిన మేలు తండ్రి భగవంతుడు.
ఎర్రగున్నల్ల తోలు సింగార మాట.
ఎల్లాగున్నల్ల తోలు సింగారవాడ.
అయ్యా నల్లగున్నల్ల రాత సింగారమే.
నల్లగున్నల్ల రాధా సింగారమే.
అయ్యా నాయేమి రాతలాయే రామ రామ.
నాయే విరోధరాయే రామ రామ.
అయ్యా కడుపుల పుట్టిన కొడుకులు లేరే,
అడుగుల పుట్టిన కొడుకులుడే.
బిడ్డలన్న లేకపోయింది ప్రాణనాదా.
బిడ్డలన్న లేకపోయి ప్రాణాలా.
మనము ఉండి ఎందుకంటదమ్మా సత్యవతి.
ఉండి ఎందుకంటారమ్మా చదవాలి.
కలకల కన్నీరురా ఓ దేవుడా.
కలకల కన్నీరురా ఓ దేవుడా.
బామా సత్యవతి, ఎల్ల కాసులకై ముద్ద కలిపిన ఉండి రెడీ స్తంభం మెచ్చిన ఒక దేవుడు మెచ్చలేదు, ఓడి కట్టలేదు, ఫల దేవుడు మెచ్చి ఫలమియ్యలేదు మనకు. మన వంతే గింతున్నదేమో బామా, ఏడేడు కర్రెట్ల కచ్చరాల నిండా ధనమంతా ఇళ్ళల్ల ధనము బయట పోసినము. మనకు ఒక దేవుడు మెచ్చి ఓడి కట్టలేదు, పల దేవుడు మెచ్చి ఫలం ఇయ్యలేదు బామా సత్యవతి దేవి.